పంతొమ్మిది వందల ఎనభై ఒకటో నేను సర్పంచ్గా కొనసాగాను ఆ తర్వాత కాలక్రమంలో ఈఎస్సీ ఆర్బీసీ ఎస్సీ బీసీ ఎస్సీ బీసీ అట్లా ఆరుసార్లు వచ్చేసింది ఇప్పుడు కూడా బీసీ జనరల్గా వచ్చేసింది అయితే బీసీ జనరల్గా తాళ్ళూరు గౌరాస్ నుంచి రాజులపాటి లాలయ్య సన్ ఆఫ్ కోటయ్య అనే వ్యక్తికి మేము ఈ పదాన్ని మా పార్టీ తరఫున ఇచ్చాం మా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల కాలపరిమితిలో ఇరవై రెండు తీసుకొచ్చి అతి పేదలకి అన్ని వర్గాల వారికి అన్ని పార్టీల వారికి సమాన పాడల్లో ఇచ్చాం తొంభై మూడు రేషన్ కార్డులు ఇప్పించాం ఈ కాలపరిమితిలో ప్రతి దరిదాపుగా ఈ గ్రామాల్లో ఒక పదిహేను ఇళ్ళకే కరెంటు బిల్లు కడుతున్నారు మిగిలిన వారంతా కూడా ఉచిత పడు పడుకుంటున్నారు సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి అందరూ హ్యాపీగా బియ్యాన్ని తింటున్నారు వంట చేసుకుంటున్నారు కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది ఉచిత బస్సు ఉచిత విద్యుత్తే కాదు ఉచిత బస్సుతో సహా ఇచ్చారు అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే రైతువారిగా ఇక్కడ గ్రామాలలో సాగర్ నీరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చింది ఆ తర్వాత కాలంలో ఈ మధ్యకాలం అనుకు అనూహ్యంగా ఈ సంవత్సరం జూన్ పదమూడవ తారీఖు నాడే ఈ గ్రామంలోకి ఈ జలాలు గోదావరి జలాలు తుమ్మల నాయసరాలు తీసుకొచ్చి అప్పు చెప్పడం జరిగింది ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగంగా మాకు ఈ గ్రామంలో మాకు మా భట్టి గారు మాకు ఎక్కడ పది కిలోమీటర్ దూరంలో ఉన్న వ్యక్తి మల్లు భట్టి గారు ఇంట్లో విండి ఏర్పాటు చేస్తాను గతంలో ఆయన వచ్చాడు ఎక్కువగా సిద్ధారెడ్డి గారు ఈ మాది మదర్ కాన్సెన్స్ కాబట్టి సిద్ధారెడ్డి గారు వచ్చేవారు సిద్ధార్ గారికి భోజనం ఇంట్లో ఏర్పాటు చేశాను కాంగ్రెస్ పార్టీకి మా తండ్రి కాంగ్రెస్ నేను కాంగ్రెస్ అనే ఈరోజు వరకు కొనసాగుతున్నాం వెంగళారికి భోజనం పెట్టిన ఇల్లు ఈ గ్రామంలో అంటే ఇదే అంటే మాకు ఆ దేవుడికైనా వెంకటేశ్వర ముక్తం లేదు కానీ వెంగళారికి మొక్కటం అనేది జల కుటుంబానికి మొక్కటం అనేది నాను అయితే నా గ్రామస్తులు అందరూ కూడా ఉన్నారు నేను ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో ఎద్దు ఎద్దులు కానీ బొండ్లు కానివ్వండి గేదెలు కానివ్వండి గారి టైంలో వెంగళారి టైంలో నేను ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాను పోతావరణ నుంచి నేను ఉమ్మడిపూరం వరకు అంటే ఆంధ్ర బోర్డు వరకు మట్టి రోడ్డు వేసాను దాన్ని బీటీ రోడ్డుగా తయారు ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో నేను డెబ్భై ఐదు లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు తీసుకొచ్చి నేను గ్రామంలో వేయించాను ఇప్పుడు మళ్ళీ ముప్పై రెండు రోడ్లకి ఏది గ్రామంలో చిన్న చిన్న రోడ్లు ముక్కలు మిగిలిపోయి ఉంటే అటన్నిటికీ అమౌంట్ శాక్షన్ కోసం ఎస్టిమేట్ చేయించాను పంపించాను అతి త్వరలో రాబోతున్నాయి ఆ బడ్జెట్ కూడా మాకు రాని ఏంటంటే లింక్ రోడ్లు మాత్రమే మీ ఊరికి ఏర్పాటు చేయలేకపోయారు ఒకటే లింక్ రోడ్ రెండే లింక్ రోడ్లు అన్నీ ఇంకా రెండు లింక్ రోడ్లు ఉన్నాయి ఆ లింక్ రోడ్లు అనేది కంపల్సరీగా చిన్న కోరుకుని మాకు లింక్ రోడ్ లేకపోయింది రెండు అంటే కిష్టారంలో భాగంగా ఉండాలి అది ఒకటి రాలేదు సిమెంట్ రోడ్లు దాన్ని ఒక్క దాన్ని ఏర్పాటు చేసిన బాధ్యత ప్రభుత్వం ఉంటే మొన్న కూడా శాంక్షన్లోకి వచ్చి చేతక సంతకం అయిన తర్వాతనే దాన్ని మార్చారు అది మా నా మాకు కూడా మా పార్టీ అయినా కూడా నాకే బాధాకరంగా అనిపిస్తుంది అన్నీ తీసుకెళ్ళి ఒకే ఊర్లో రోడ్లన్నీ ఏర్పాటు చేసుకున్నారు అత్త నా పద్ధతిలో అయితే అది కరెక్ట్ కాదు అన్ని గ్రామాలకి ఇవ్వాలి అన్ని చేతక్క సంతకం అయిన తర్వాతనే దాన్ని తీసుకెళ్ళి అక్కడ వేసుకున్నారు అది కొంచెం నాకు బాధ అనిపించింది ఇప్పుడు ఈ అభ్యర్థిని మేము కాంటెస్ట్ చేయించేటప్పుడు ఆలోచన తూచి గ్రామంలో ఉదారంగా ఉండే వ్యక్తి కావాలన్న ఉద్దేశంతో చిన్న కుటుంబ కుటుంబీకుడైనా కూడా రెండెకరాల రైతే ఆయన మేము అతన్ని ఎన్నుకోవడం జరిగింది పది వార్డులు సర్పంచ్ అభ్యర్థి రాబోయే ఇతను టైంలో మేము చేయగలిగిన కార్యక్రమాలు ఏంటంటే ప్రతి గల్లీ గల్లీకి నేను సీచు రోడ్ నా నినాదం నేను వేయగలుగుతానని సవాలుగా చెప్తున్నాను అభివృద్ధి అనేది ఇవాళ రేవంత్ రెడ్డి గారి పాలనలో మాకు చాలా చాలా లాభానికి వస్తుంది అన్ని ఇన్ని కార్యక్రమాలు నేను చెప్పిన కార్యక్రమాలు ఇంకా చాలా కార్యక్రమాలు చేశారు ఇంకా చేయబోతున్నారు గత ప్రభుత్వాలలో ఏంటంటే నాలాంటి రైతు పెద్ద రైతుకి ఉపయోగపడదు కానీ సామాన్యుడికి ఉపయోగపడాల నాకు వంద ఎకరం ఉంటే వంద ఎకరానికి రైతు బంధు ఇచ్చాడే తప్ప ఇవాళ చిన్న రైతులకు వస్తున్నాయి చిన్న చిన్న వాళ్ళకి బ్యాంకు రుణమాఫీ వచ్చింది ఇచ్చిన రుణమాఫీ కూడా వచ్చిన సంవత్సరంలోనే ఒకేసారి ఒకే అటెంప్ట్లో తీసేయడం అనేది గొప్పతనం గత ప్రభుత్వం ఏంటంటే రెండు సంవత్సరాల తర్వాత పెట్టి యా లక్ష రూపాయల రుణమాఫీ పెట్టి ఇరవై ఐదు వేలు రుణాలు ఇక్కడేవాడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మా ఇరవై ఐదు వేలు మూడు సంవత్సరాలు మూడు ఇరవై వేలు పెడితే వడ్డీలే సరిపోయినాయి తప్ప అసలుకి జమగాల నాకు అందులో నేను కూడా నా బాకీ ఒక్కటి మూడు లక్షల రూపాయలు పెరిగిపోయింది యాభై వేలే తీసుకున్నది ఈ ప్రభుత్వం కూడా నాకు అదే రాల రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిన దాంట్లో కూడా అది లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటేనే తీసేసారు తప్ప రెండు లక్షల రుణాలు అని అంటే అది ఏదో లింక్ పెట్టి చేయటం కూడా మంచి పద్ధతి కాదు రైతులు నాయకులకి బాధాకరంగా ఉన్నా కూడా అది మాకు బాగానే ఉంది లక్ష తొంభై తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏంటి రెండు లక్షలు ఏంటండి రెండు లక్షల లోపు రెండు మొక్క రెండు లక్షల లోపు అనే పదాన్ని అంటే ఏ కోర్టు లా ప్రకారం చేశారు తప్ప ఇంకేం చేయలేదు ఇంకా అల్లేండి ఇంకా మీ టీవీ సిక్స్ కానివ్వండి డబల్ నైన్టీ న్యూస్ కానీ ఎస్ న్యూస్ కాని అన్నిటికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎమ్మెల్యే గారికి మా ముఖ్యంగా మా ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాలను చేపట్టాం ఇంకెన్నెన్నో కార్యక్రమాలు మాకు చేయడానికి మాకు ఎమ్మెల్యే పూర్తి సహాయ సహకారానికి నేను సీనియర్గా ఉన్నాను కాబట్టి నేను దాదాపు మండలంలోనే కాదాపు కాన్ఫిడెన్స్లోనే ఒక సీనియర్ అయి ఉన్నాను కాబట్టి మాకు ఎప్పుడు ఈ టైంలో ఏ టైంలో ఇవ్వండి నేను కాల్ చేస్తే కాల్ రిసీవింగ్ ఉంది నేను చెప్పిన పని తూచా తప్ప ఎందుకంటే ఆచి తూచి అడుగుతాను చెప్పిన పని చెప్పి చెప్పినట్లుగా ఆచరణకి సాధ్యంగా ఉంది సాధ్యం చేస్తున్నారు ఇంకా చేయబోతారు ఇప్పుడు కూడా నేను ఈరోజు నామినేషన్ వేస్తానంటే నామినేషన్ దగ్గరికి డాక్టర్ మఠ దయానంద్ గారు వచ్చాడు మన ఏఎంసీ చైర్మన్ వచ్చింది అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు మేము చా చంద్ర వచ్చు అదేమంటూ తాళూరు గ్రామం మరి ఈ గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మరి అధిక ఎమ్మెల్యే గారితో గెలుతు గ్యారెంటీ ఉంది మా తోటకూరు శాఖగిరి గారి తరపున మరి మత్తా దయానంద గారు మత్తా రాఘమయ్య గారి తరపున కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను ఈ గ్రామానికి మరి ప్రతి ఒక్క పని చేస్తానని మనస్ఫూర్తిగా నమస్తాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాజులు పార్టీ రాలేని ఎన్నుకోవడం జరిగింది అలాగే మన సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాఘమై దయానంద్ గారు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మట్టా దయానంద్ గారు కల్లూరు మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తోటపూర్ షాకీరా గారి చొరవతో రాజులపాటి లాలేని తాలూరు గ్రామ తాలూరు వెంకటాపురం గ్రామ ప్రజల తరఫున ఎన్నుకోవడం జరిగింది అలాగే ఈ యొక్క తాలూరు వెంకటాపురం గ్రామాల్లో తొంభై మూడు రేషన్ కార్డులు తీసుకురాగలిగాం గ్రాంట్ వచ్చేసి అరవై ఐదు లక్షలు గ్రాంట్ తీసుకురాగలిగాం అలాగే ఏ ఒక్క ఎంఆర్ఓ ఆఫీస్లో కానివ్వండి స్టేషన్లో కానివ్వండి ఏ పనున్నా ప్రజలకు వెన్నంటే ఉండి ఈరోజు కూడా ఏ ఏ ఏ పనున్నా చేసి పెడుతున్నాం అదే కాకుండా ఈ యొక్క విజయాన్ని మీరు సహకరిస్తే గ్రామ ప్రజలందరూ సహకరిస్తే ఇంకెన్నెన్నో పనులు చేయగలుగుతాం వెంకటాపురం గ్రామ ప్రజలకి వెంకటాపురం గ్రామ సర్పంచ్గా రాజులపాటి లాలయ్య గారిని మన తోటకూరు శాసకరావు గారి నాయకత్వంలో ఈ గ్రామ ప్రజలందరూ దయానంద్ గారు ఆశీస్సులతో ఎన్నుకోవటం జరిగింది మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఎన్నో పథకాల ద్వారా మన యొక్క అన్ని పంచాయతీలను మన రాష్ట్రంలో గెలవబోతున్నాం అదేవిధంగా ముఖ్యంగా మా గ్రామంలో ఉన్నటువంటి ఈ పంచాయతీని మేము సం కొన్ని సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ జెండా ఎగరవైపోతున్నాం అది తోటగూరు శాసకర్ గారి నాయకత్వం అని నేను సగర్వంగా చెబుతూ ఉన్నాను ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కాళ్ళూరు వెంకటాపురం కాళ్ళూరు వెంకటాపురం గ్రామ అధ్యక్షుల్ని ఇట్లానే మా బాబాయే రాజులపాటి లాలయ్య గారిని కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రెసిడెంట్కి ఎన్నుకోవటం జరిగింది మేము సీనియర్గా మా శాసిరావు గారు ఎన్నో దండంటూ ఉంటూ ఎప్పుడూ కూడా ఆయన గారు అమ్మటే తిరుక్కుంటూ ఉంటూ ఇట్లనే మా బాబాయ్ గారిని ప్రెసిడెంట్కి ఎన్నుకొని ఆయన గారు ఎలా చెప్తే అలా నడుచుకుంటూ ఈ ప్రెసిడెంట్ని ఒక్కసారి ప్రజలు మాకు అవకాశం ఇస్తే ఎన్నో మేము ఇప్పుడు చాలా పనులు మేము రెయ్యి పొగులు అనకుండా చాకే చేసి పెడతాను అట్లానే ముందు ముందు కూడా చేసి మీకు అవకాశాన్ని ఇస్తామని చెప్పేసి చెప్పుకున్నందుకు ధన్యవాదాలు